Kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడలో పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట ప్రజాపాలన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఒంటరి మహిళ పింఛను అర్హులైన వారు దరఖాస్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ 14వ వార్డు కార్పొరేటర్ నందకిషోర్, అధికార సిబ్బంది, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు కింద సాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు: రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు. ఆత్మీయ భరోసా లేదు. ఆత్మీయ భరోసా ఇక్కడ ఉండదు మున్సిపల్ కాబట్టి. రైతు భరోసా, వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమం మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు 12,000 పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సాయాన్ని ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయం యోగ్యం కాని భూములకు ఈ సాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయానికి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. కొత్త రేషన్ కార్డు: ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాలు ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలందరినీ గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డు పంపిణీ ఏర్పాటు చేస్తున్నాం. మీ సేవ ద్వారా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను గ్రామసభ ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఇంతేకాకుండా ఎవరైనా కొత్త దరఖాస్తు ఇవ్వదలుచుకుంటే వీటికి కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో కూడా దరఖాస్తు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇల్లు. గత గ్రామ సభలో మనం గ్రామంలో ఇల్లు లేని వారి నుండి దరఖాస్తులు స్వీకరించాము. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. 40 ఏళ్ల లోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు, కూలీలు మరియు ప్రత్యేకంగా గుర్తించడం జరుగుతుంది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాం.